నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. జగముల నేలే నా యేసయ్యా, యుగముల రాజా నువ్వేనయ్యా. జగముల నేలే నా యేసయ్యా, యుగముల రాజా నువ్వేనయ్యా. నీకే నీకేనా ఆరాధన, నీకే నీకేనా ఆరాధన, నీకే నీకేనా ఆరాధన, నువ్వే నువ్వేనా ఆలాపన. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. ఈ అవనిలోన అనురాగాలు అల్పమైనవి గాని, మనుషులు చూపించే మమకారాలు మారిపోవును గాని. ఈ అవనిలోన అనురాగాలు అల్పమైనవి గాని, మనుషులు చూపించే మమకారాలు మారిపోవును గాని, నీ ప్రేమానురాగం అంతమవ్వదు, నీ అనుబంధం మార్పు నొందదు. నీ ప్రేమానురాగం అంతమవ్వదు, నీ అనుబంధం మార్పు నొందదు, మార్పు నొందదు. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. నీ పేరు పోయబడిన తరరా నీ ప్రేమ జగముల నేలే, జగముల నేలే సూపర్. యుగముల రాజా, ఆహా, జగముల నేలే ఆ యుగముల రాజా. ఆరాధన నీకే నీకేనా ఆరాధన, నువ్వే నువ్వేనా ఆలాపన. నీకే నీకేనా ఆరాధన, నువ్వే నువ్వేనా ఆలాపన. నీ పేరు పోయబడిన నీ ప్రేమ బ్రతుకే ధన్యం. జాలి లేని లోకం వేదన నదిలో నన్ను ముంచిన గాని, ఆదరించువాడా నీవు ఉండగా నాకు కలుగదు హాని.
జాలి లేని లోకం వేదన నదిలో నన్ను ముంచిన గాని, ఆదరించువాడా నీవు ఉండగా నాకు కలుగదు హాని. నీకోసమే నన్ను బ్రతుకని, నీ కృపలోనే నన్ను నిలువని. నీకోసమే నన్ను బ్రతుకని, నీ కృపలోనే నన్ను నిలువని, నన్ను నిలువని. నీ పేరు పోయబడిన
పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం.
తరర తనన నీ పేరు పోయబడిన
పరిమళ తైలం,
నీ ప్రేమ పొందుకున్న
బ్రతుకే ధన్యం.
జగముల నేలే
నా యేసయ్యా
యుగముల రాజా, ఆ జగముల నేలే
నువ్వేనయ్యా, నా యేసయ్యా
యుగముల రాజా, అది నీకే నీకేనా ఆరాధన, నువ్వే నువ్వేనా ఆలాపన, నీకే నీకేనా
నువ్వేనయ్యా. ఆరాధన
నువ్వే నువ్వేనా
ఆలాపన,
భలే నీకే నీకేనా ఆరాధన,
నువ్వే నువ్వేనా ఆలాపన.
నీ పేరు పోయబడిన
పరిమళ తైలం,
నీ ప్రేమ
పొందుకున్న బ్రతుకే ధన్యం.
నీ పేరు.
పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం.
యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. యేసుక్రీస్తును తమకు దేవుడుగా గల జనులు ధన్యులు.
నీ పేరు
ఆయన ప్రేమ పొందుకున్న నరులు ధన్యులు. ఆయన రాజ్యమును స్వతంత్రించుకున్న నరులు ధన్యులు. యుగ యుగాలు యుగ యుగాలు యుగ యుగాలు ఆయనతో. ఈ లోక జీవితం ఎంత అల్పమైంది, శాశ్వత జీవం అక్కడ. ఈ లోక ప్రేమలు, భోగాలు, మాయలు మొత్తం ట్రాష్. ఒకనాటికి మాయమైపోతాయి మొత్తం. శాశ్వతమైనది అది, అక్షయమైనది అది, నిత్యమైనది అది. అది పొందాం, అది పొందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ.
ఈ పాటకు అసలు ఇంకో చరణం కూడా ఉంది, ఇంకో చరణం కూడా ఉంది. ఆకాశము క్రింద ఘనులెందరో గతించిపోయిరి గాని, రాజ్యాలను ఏలి రాజులెందరో కూలిపోయిరి గాని, నీ నామము ఎన్నడు గతించలేదు, నీ కార్యములెన్నడు మార్పు నొందవు, నీ నామము ఎన్నడు గతించలేదు, నీ కార్యములెన్నడు మార్పు నొందవు, మార్పు నొందవు. Praise the Lord. Praise the Lord. చాలామంది రాజులు రాజ్యాలు ఏలారు, రాజులు పోయారు, రాజ్యాలు పోయినాయి, వాళ్ళ పేర్లు కూడా మాసిపోయినాయి. చాలామంది ఘనులుగా గుర్తించబడిన వాళ్ళు మాసిపోయారు, వాళ్ళ పేర్లు, వాళ్ళ ఆకారాలు, శరీరాలు కూడా మట్టికి మట్టి అయిపోయి గతించిపోయారు. కానీ యేసునామం చూడండి, నాట నుండి నేటి వరకు పాత నిబంధనలో ఉన్నవాడు అనువాడని చెప్పబడిన యెహోవా నామము ఘనపరచబడింది. నూతన నిబంధనలో యేసు అను నామము గత 2000 సంవత్సరాలకు పైచిలుకు మోగుతానే ఉంది. నీ నామము ఎన్నడు, అది బయలుపరచబడ్డ నాట నుండి నేటి వరకు గతించిపోయిందా యేసునామం? అరే రే రే, ప్రపంచమంతా మోగుతానే ఉంది. ఆ నామాన్ని లేకుండా చేయాలని, ఆ గ్రంథాన్ని లేకుండా చేయాలని, ఆ భక్తుల్ని లేకుండా చేయాలని రాజులు రంగప్పలు శాసనాలు చేశారు, ప్రమాణాలు చేశారు. చేసిన వాళ్ళంతా మట్టిలో మట్టి అయిపోయారు, మొత్తం కలిసిపోయారు దుమ్ములో. ఆయన నామాన్ని భూమి మీద లేకుండా చేయాలని కంకణం కట్టుకున్నటువంటి రాజులు ఘనులు గతించిపోయారు. అభావులు అంటే శూన్యమైపోయారు, అభావులు అయిపోయారు. కానీ ఆయన నామం 2000 సంవత్సరాలకు పైచిలుకు నాట నుండి నేటి వరకు, అది బయలుపరచబడ్డ నాటి నుండి నేటి వరకు, ఇక ముందుకును వెయ్యేళ్ల పాలనలోను నిత్యత్వ పర్యంతం అది గతించదు, అది మోగుతానే ఉంటుంది. అది యేసు నామంలో ఉన్న పట్టు, యేసు నామంలో ఉన్న పవర్. అది దేవునికి మహిమ కలుగును గాక.